కరివేపాకు వేసుకోవాలి. తాలింపు పప్పులో వేసుకోవడమే. తాలింపు వేసుకొని కలుపుకోవడమే. ఎంతో రుచికరమైన బీరకాయ కందిపప్పు రెడీ. కందిపప్పులో వేసుకొని బీరకాయ తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. బీరకాయ తినని పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలా వండి పెట్టండి, అన్నం వద్దనకుండా తింటారు. ఈ వీడియో నచ్చి హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. బీరకాయ కందిపప్పు ఎప్పుడైనా వండారా? నేను వండుతున్నాను చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా వండుకోవచ్చు. వట్టి బీరకాయ ఫ్రై వండితే తినకుండా ఉంటారు కదా పిల్లలు, అందుకనే ఇలా పప్పులు వేసి వండితే ఇష్టంగా తింటారు. ఏం పప్పు వేస్తానంటే కందిపప్పు వేస్తున్నాను చూడండి. కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఈ గిలాసాడు పప్పు తీసుకున్న ఈ గిలాసాడుకు 4 గ్లాసులు వాటర్ పోసి ఉడికించుకోవాలి. మూత ఇలా క్రాస్ పెట్టి 50% ఉడికించుకోవాలి. క్రాస్ ఎందుకు పెడుతున్నానంటే పొంగు వస్తుంది పప్పు, అందుకనే మూత క్రాస్ పెట్టుకుంటే మనకు తెలుస్తుంది. చూడండి, మూత ఇలా పెట్టి వేరే పని చూసుకుంటున్నా. అది ఇట్లా కొంచెం జరిగినట్టు అయిందేమో చూడండి ఎట్లా పొంగిందో, మూత కంటింది. 50% ఉడికింది. పసుపు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు, నేను తీసుకున్న బీరకాయలు అరకిలో బీరకాయలు, గిలాస చూపించిన కదా గిలాసాడు పప్పు, ఒకటి ఆనియన్, 4-5 పచ్చిమిర్చి, ఇవన్నీ వేసిన తర్వాత ఒక 30% ఉడికించుకోవాలి. మూత పెట్టి పప్పు చూద్దాము. చూడండి, బీరకాయ ముక్కలు, ఆనియన్, పచ్చిమిర్చి 30% పప్పుతో సహా ఉడికినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ సరిపడా, కారం సరిపడా. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పప్పు మొత్తం 80% ఉడికినట్టు. ఫస్ట్ పప్పు 50%, ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసిన తర్వాత 30%, మొత్తం 80%. ఇంకా 20% ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ధనియాల పొడి, గరం మసాలా. చూడండి, ఇలా ఉండాలి పప్పు. మూత పెట్టుకొని 20% ఉడికించిన తర్వాత తాలింపు పెట్టుకోవాలి. పప్పు నేను ఏదో పని చేసుకుంటుంటే మా అబ్బాయి బంద్ చేయమంటే బంద్ చేసిండు స్టవ్. 20% కూడా ఉడికింది. ఇప్పుడైతే తాలింపు పెడుతున్నా. చూడండి, ఇలా ఉడకాలి పప్పు. ఒక చిన్న ముక్కుడు పెట్టుకొని 3 పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. చూడండి, తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు మంచిగా ఫ్రై అయినాయి. స్టవ్ బంద్ చేసుకొని కరివేపాకు వేసుకోవాలి.
తాలింపు పప్పులో వేసుకోవడమే. తాలింపు వేసుకొని కలుపుకోవడమే. ఎంతో రుచికరమైన బీరకాయ కందిపప్పు రెడీ. కందిపప్పులో వేసుకొని బీరకాయ తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. బీరకాయ తినని పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలా వండి పెట్టండి, అన్నం వద్దనకుండా తింటారు. ఈ వీడియో నచ్చితే, ఈ కూర నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.